ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ శుభంకర్యే నమః. అస్మత్ శ్రీ గురు చరణారవిందాభ్యాం నమః. సింహరాశి వారికి సెప్టెంబర్ 18 చంద్రగ్రహణం తర్వాత ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈ చంద్రగ్రహణ సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. గతంలో ఉన్నటువంటి కొన్ని సమస్యల కంటే కూడా మించి వస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. బద్ధకం పెరిగేటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. విదేశాలలో ఉన్నటువంటి వారు ఈ విషయాలను బాగా గమనించాలి. ఉద్యోగంలో కూడా కొన్ని మార్పులు ఏర్పడతాయి. తద్వారా స్నేహితులతో వైరం కూడా ఏర్పడుతుంది సింహరాశి వారికి. మాటా మాటా పెరిగి గొడవ వాతావరణం కూడా రావచ్చు. కాబట్టి ఉద్యోగ విషయంలో కానీ ఆరోగ్య విషయంలో కానీ ఎంత జాగ్రత్త తీసుకుంటామంటే అంత మంచిది. ఎవరికీ కూడా అబద్ధాన్ని చెప్పకండి. అబద్ధము తాత్కాలికమైనటువంటి సుఖాన్ని ఇవ్వచ్చేమో కానీ అంత్యంగా అది కష్టాన్నే తెచ్చిపెడుతుంది. నిజాయితీగా ఉండండి. ముఖ్యంగా ఇష్టదైవాన్ని బాగా ఆరాధన చేయండి. ముఖ్యంగా అన్న ఆర్తులు ఎవరుంటారో అటువంటి వారికి అన్న పదార్థాలను కొనిపెట్టండి. జలము దానము చేయటము సింహరాశి వారికి చాలా యోగ్యమైనటువంటి వరంగా కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్య కూడా ఏదో ఒక చిన్నపాటి మాట మాట పెరిగి యుద్ధములాగా ఉంటుంది. ఎడమొహం పెడమొహం అయిపోతారు. అదీను సెప్టెంబర్ 17, 18, 19 3 రోజులు చాలా తీవ్రంగా ఉండేటువంటి సందర్భాలు సింహరాశి వారికి ఉంటాయి. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. అలాగే మధ్యవర్తిత్వం తీసుకోకుండా ఉండాలి. మధ్యవర్తులు చెప్పినటువంటి మాటలని బేస్ చేసుకుని భార్య భర్తతో కానీ భర్త భార్యతో కానీ వాగ్విధానానికి దిగకూడదు. ఇది కూడా బాగా గుర్తుపెట్టుకోండి. ఇష్టదైవ ఆరాధన, ఇష్టదైవ స్మరణ, ఇష్టదైవ స్తుతి ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం నుంచి మిమ్మల్ని బయట వేస్తుంది. బద్ధకం తగ్గించుకున్న వారు అవుతారు. బద్ధకంగా ఉన్నట్లయితే కనుక ప్రాణాయామం చేయండి, వాకింగ్ చేయండి. మీరు ఏదో మీకు ఇష్టమైనటువంటి ఏ పని అయితే ఉంటుందో ఆ పనిని ఆచరణ చేయండి. దేవాలయ దర్శనాలు, ఏదైనా ఒక మంచి క్షేత్ర దర్శనాలు ఇత్యాది వాటిని అక్కడక్కడ ఉన్నటువంటి ప్రదేశ దర్శనాలు చేయండి. జాగ్రత్తగా ఉండండి. ఆహారము కూడా శాకాహారము భుజించడం మంచిది. ఇలా కనుక చేసినట్లయితే సింహరాశి జాతకులు ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏమిట్రా అంటే, చాలామంది ఈ యొక్క భాద్రపద మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున అంటే సెప్టెంబర్ 18వ తారీఖు చంద్రగ్రహణము ఉన్నది అని అనుకుంటున్నారు. ఇది చంద్రగ్రహణం ఉన్నమాట వాస్తవమైనప్పటికీ ఇది మన భారతదేశానికి ఏమాత్రము ఆపాదించదు. అమెరికా ఇత్యాది దేశాలలో ఉన్నది తప్ప భారతదేశంలో దీనికి ఎటువంటి నియమాలు కానీ పాటించాల్సిన అవసరం లేదు. కానీ ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం చేత కొన్ని కొన్ని రాసుల వారికి ఇబ్బందియుక్తంగా మారవచ్చు, కొంతమందికి అనుకూలంగా కూడా ఉండవచ్చు. ఇది కూడా తాత్కాలికము మాత్రమే తప్ప మరొకటి కాదు. ఎటువంటి శాంతులు పూజలకి అవశ్యము లేదు. తెలుసుకుంటాం వరకే ఈ ప్రభావం ఏదైనా ఉంటుందా అని. ఎందుకంటే సెప్టెంబర్ 18వ తారీఖు పౌర్ణమి బుధవారం రోజున ఈ చంద్రగ్రహణము మనకి ఏమాత్రము లేదు. రాత్రికాలంలో ఉంటుంది, కానీ భారతదేశంలో ఏమాత్రము లేదు. ఎవరైతే కనుక విదేశాలలో ఉన్నారో, అమెరికా ఇత్యాది దేశాలలో ఉన్నటువంటి వారికి కొంతమందికి గ్రహణ ప్రభావం ఉంటుంది. వారు మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాలి. గర్భిణీ స్త్రీలు కానీ వృద్ధులు కానీ అక్కడ ఉన్నటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా గ్రహణము ఏ సమయంలో సంభవించిందో చూసుకుని ఆ సమయానికి ఒక గంటకు కానీ 2 గంటల ముందు కానీ ఏమీ తినకుండా ఉండాలి. గ్రహణము విడిచిన తర్వాత ఉదయాన్నే నిద్రలేచి తొందరగా కాలకృత్యములు నిర్వర్తించుకుని దీపారాధన చేసిన తర్వాత ఏదైనా భుజించడం మంచిది. ముఖ్యంగా అమెరికా దేశాలలో ఉన్నటువంటి వారు ఈ యొక్క ఆర్థికమైనటువంటి కొన్ని ఇబ్బందులకు గురయ్యేటువంటి సందర్భం ఉంటుంది ఈ గ్రహణ ప్రభావం చేత. కాబట్టి కొంత ఏ గ్రహాలు ఈ యొక్క ప్రభావితమైనటువంటి సమయంలో కొంత జాగ్రత్తకి వారు సంకల్పం చేసుకుంటాం మంచిది. జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణం చేసేటప్పుడు కానీ లేకపోతే ఏదైనా ఒక వ్యవహారంలో మాట్లాడేటప్పుడు కానీ తడబడకుండా ఉండటం చాలా అవశ్యము, చాలా మంచిది. ఆరోగ్యం కూడా నిలకడగా ఉండటానికి మీరు ఈరోజు తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలే ప్రయోజనాత్మకంగా మీకు ఉంటాయి. తప్పనిసరిగా విదేశాలలో గ్రహణము ఎక్కడైతే గనక కనబడుతోందో అటువంటి ప్రదేశాలలో వారందరూ కూడా జాగ్రత్తగా ఉండటం అవశ్యం. మరి భారతదేశంలో తప్ప ఇది ఎక్కడ కనబడుతుంది అంటే ఇతర దేశాలు అంటున్నారు, ఎక్కడ కనబడుతుంది అని మీకు అనిపిస్తే కనుక యూరప్ దేశాలలో ఈ యొక్క గ్రహణము కనిపించేటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాగే ఉత్తర దక్షిణ అమెరికా, ఆఫ్రికా, అట్లాంటికా మహాసముద్రము, ఆర్కిటిక్ మహాసముద్ర ప్రాంతాలలో ఈ యొక్క గ్రహణ ప్రభావం ఉంటుంది. అక్కడ ఎవరైనా మన హిందూ ధర్మాన్ని ఆచరించేటువంటి వారు, హిందూ సాంప్రదాయాలను పాటించేటువంటి వారు ఉంటే తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే గ్రహణ ప్రభావము ఎక్కడైనా ఒకటే. ఎందుకంటే మనము అటువంటి వాటిని పూర్తిగా విశ్వసిస్తాము కాబట్టి ఆ ప్రభావము కొంచెం ఉన్నా కూడా చాలా ఇబ్బంది పడతాము. తప్పనిసరిగా దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి గురువారం రోజు పొద్దున్నే వెళ్ళి దర్శనాన్ని చేసుకుని స్వామివారికి మీకు తోచిన విధంగా సేవాది కార్యక్రమాలు చేసుకోండి. అలాగే స్వయం పాకం బ్రాహ్మడికి దానం ఇవ్వండి. అంటే భోజన పదార్థాలు లేని ఎడల చక్కగా రాగి పాత్ర కానీ, తెల్ల వస్త్రము కానీ, ఏదైనా ఆవు నెయ్యి కానీ ఇత్యాది వాటిని అక్కడ ఉన్నటువంటి పూజారులకి దానం ఇవ్వండి. లేదు అక్కడ మేము చేయలేకపోతున్నామంటే భారతదేశంలో మీ పేరుతో ఏదైనా ఒక దేవాలయంలో చక్కగా వీటిని దాన ధర్మాలు ఇచ్చి గ్రహణ దోషాన్ని నివృత్తి చేసుకోండి. కలియుగములో మానవాళి అనేక అనేక కష్టాలతో జీవనాలను గడుపుతూ ఉంటారు. వాటికి గల కారణాలు ఏమిట్రా అంటే అతి ముఖ్యంగా పితృశాపము వలన అభివృద్ధి లేదండి, సంతానం కలగట్లేదు. పితృశాపం వలన ఇంట్లో బ్రహ్మచర్యముతో ఎక్కువ మంది ఉంటున్నారు. లేకపోతే పితృశాపాల ద్వారా పెళ్ళైనప్పటికీ కూడా విడివిడిగా ఉంటున్నారు, పిల్లలు పుట్టట్లేదు, అభివృద్ధి లేదు. ఒకప్పుడు చాలా బాగుండే వాళ్ళము, ఇప్పుడు క్రమేపీ అప్పుల పాలైపోయాము, అవమాన పాలైపోయాము, దుఃఖంలో ఉంటున్నాము. ఆడపిల్లలకి ఒక పెళ్లి కాదు, 4-5 పెళ్ళిళ్ళు అవటము, 2-3 పెళ్ళిళ్ళు అవటము జరగటము. అలాగే పురుషులు 40 సంవత్సరాలు వచ్చినా 50 సంవత్సరాలు వచ్చినా వివాహం కాపోవటము, కళావిహీనముగా తయారవటము, ఇదంతా కూడా పితృశాపం వల్ల జరుగుతూ ఉంటుంది. అటువంటి పితృశాప నివృత్తి చేసుకుంటానికి మనకి మహాళయములు అనేటువంటి ఒక పక్షం కలదు. అది ఎప్పుడంటే భాద్రపద మాసములో కృష్ణపక్ష పాడ్యమి, అంటే ఈ యొక్క 2024 september 18వ తారీఖు నుంచి అలాగే అక్టోబర్ 2వ తారీఖు వరకు అమావాస్య వరకు 15 రోజుల పాటు మహాళయ తిథులుగా చెప్తారు. అంటే పాడ్యమి నుంచి అమావాస్య వరకు 15 తిథులలో ఏదో ఒక తిథిన మన ఇళ్లల్లో మన తల్లిదండ్రుల్లో ఎవరైనా పెద్దవారు మరణించి ఉంటే వారి పేరు మీద మన తరము కోసమై స్వయం పాకం దానం ఇవ్వటము, విశేషమైనటువంటి దాన ధర్మాలు చేయటము చేస్తూ ఉంటారు. ఇలాంటి ఒక శుభ సమయంలో శ్రీ శుభంకరి సేవా సమితి నుంచి ఈ యొక్క సెప్టెంబర్ 29వ తారీఖు కృష్ణ ద్వాదశి ఆదివారం రోజున మన వృద్ధ గోశాల అంటే ఇక్కడంతా కూడా ముసలి ఆవులు ఉంటాయి, ముసలితనము ఆవులు, రైతుకు బరువుగా ఉన్నటువంటి ఆవులను తెచ్చి మేము పోషిస్తూ ఉంటాం. వాటి సన్నిధిలో నారాయణ బలి అనేటువంటి ఒక హోమాన్ని అక్కడ మనం ఆచరణ చేస్తున్నాం పితృశాంతి కోసమై. దీంట్లో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొవచ్చు, అది చాలా సులభం. పరోక్షంగానైనా ప్రత్యక్షంగా మీరు రాదలిచి అక్కడ పాల్గొదలిచినా మీరు కింద కనిపించేటువంటి నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీ వివరాలను తెలిపినట్లయితే ఎలా పాల్గొవారో వారు చెప్తారు. నారాయణ బలిలో పాల్గొనటం ద్వారా ముఖ్యంగా పితృశాప నివృత్తి మనకు జరుగుతుంది, కుటుంబ అభివృద్ధి, గృహములో కళ్యాణములు జరుగుతాయి, ఆనందము విరజిల్లుతుంది, అపారమైనటువంటి లక్ష్మీ కటాక్షాన్ని పొందుతారు. మీరందరూ కూడా నారాయణ బలిలో పాల్గొనండి. సెప్టెంబర్ 29వ తారీఖు ఆదివారము ద్వాదశి జరిగేటువంటి యొక్క నారాయణ బలిలో మీరు మీ యొక్క కుటుంబంలో ఎవరైతే గనక మరణించి ఉన్నారో వారి పేరుతో నారాయణ బలి కార్యక్రమంలో పాల్గొనటం ద్వారా మరణించిన వారికి మోక్షం లభిస్తుంది. గోవు వైతరణీ నది, ఎవరైతే గనక మన ఇళ్లలో మరణించిన వారు ఉన్నారో వారిని ఆ వైతరణీ నదిని అట్టే దాటి వేస్తుంది. తద్వారా వారు మోక్షానికి వెళతారు. మనకి ఉన్నటువంటి దారిద్ర్యములన్నీ కూడా తొలగుతాయి. జై శుభంకరి.